బాధ్యత జీవన్ తీసుకుంటాడు సహకరించే బాధ్యత నేను తీసుకుంటా ఇదే కాదు మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి కేసీఆర్ మాట్లాడుతున్నారు కృష్ణానది జలాలలో పదేళ్లైన ప్రాజెక్టులు పూర్తి చేయలే రోజమ్మ పెట్టిన రాగి సంకటి నాటికోడు పుల్చు దిని బల్చి అల్సిచ్చి కృష్ణానది జలాలు రాయలసీమలకు తరలించకపోతుంటే పోత్రేడుపాడు పొక్క పెద్దదైన ముచ్చమరిలో నీళ్లు పోయినా మాల్యాలలో లిఫ్టులు పెట్టినా కేసీఆర్ నోట్లో ఏం పెట్టుకున్నాడని నేను అడుగుతున్నా పదైంది ఎందుకు మాట్లాడలేదు మేము వచ్చినాక కొట్లాడి మేము ఆపాలనే ప్రయత్నం చేస్తుంటే మా కాళ్ళలో పెడుతున్నాడు మా కాళ్ళు వాటి గుంజుతున్నాడు నీలాకేమన్నా తాగుబోతున్నా నేను ఏమన్నా తిరుగుబోతున్నా కేసీఆర్ తాగుతోటి దిగుతోటి మాట్లాడనికే నేను కేసీఆర్ని కాదు నేను మీ రేవంత్ అన్న పొద్దునైనా మధ్యాహ్నమైనా రాత్రి అయినా అర్ధరాత్రి అయినా ఉండేటోని మీ సహకారంతో జోష్లో పనిచేసేటోని నాకా నువ్వు చదువు చెప్పేది ఇవాళ ఆయన కోరిక అంత ఒక్కటే ఈ పిల్లగాడు అయ్యిండు నా కొడుకుని చేద్దాం నా తర్వాత కానీ ఈ పిల్లగాడు అయ్యాడు ఇంకా పాలమూరోడు వాడు మన మీద అసూయతోని ద్వేషంగాకుతున్నాడు సిగ్గుండాలని కేసీఆర్ ఇవాళ రావు అంటుండు అసెంబ్లీకి ఎందుకు అంటే మా మామకు ఒంట్లో బాగాలేదని ఒంట్లో బాగాలేనో నల్లగొండం గాడ్దలంగా ఎన్నిక పోయినాన్ని నేను అడుగుతున్నా మన ఎన్నికల్లో ప్రజలు బోర్ల బొక్కలేసి బొక్కలు ఇరగొచ్చి ఇంట్లో వండుకోకుండా ఇవాళ సిగ్గు లేకుండా వీధుల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీని తిడుతున్నాడు కాంగ్రెస్ ఏం చేయలేద ఇవాళ నేను ఒక్క మాటి వేదిక మీద నుంచి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు నేను ఒక మాట చెప్పదలుచుకున్న మీడియా మిత్రుల ద్వారా రేపు